ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. విశాఖపట్నంలో బీమ్స్టెక్ పోర్టుల సదస్సును కేంద్ర ఓడరేవులు శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఈరోజు ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏపీ ఫైబర్నెట్ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈగల్ బృందాల ద్వారా రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. ప్రజల అవసరాలకు తగినట్లుగా నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ప్రముఖ చలనచిత్ర నటి బి సరోజాదేవి ఈరోజు కన్నుమూశారు. వార్తల వివరాలు. భారత ఓడరేవులు ప్రపంచ వాణిజ్య సరఫరా వ్యవస్థకు ఆధునిక చిహ్నాలుగా నిలుస్తున్నాయని కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. బంగాళాఖాతం ప్రాంతంలో బహుళ రంగాల సాంకేతిక, ఆర్థిక సహకార సదస్సు బీమ్స్టెక్ పోర్టుల సదస్సు విశాఖపట్నంలో ఈరోజు ప్రారంభమైంది. నీలి ఆర్థిక వ్యవస్థ ఆవిష్కరణ, స్థిరమైన భాగస్వామ్యాలు శీర్షికతో 2 రోజుల పాటు ఈ సదస్సు జరుగుతోంది. ఈ కార్యక్రమానికి భారత్ సహా బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్ దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సదస్సును కేంద్ర మంత్రి ప్రారంభించి మాట్లాడుతూ,
In the 21st century, our ports are no longer just a model interface between land and water, but are an integral part of a dynamic and global supply chain network. Inspired by the motto of transformation through transportation and guided by the visionary leadership of our Honorable Prime Minister, Shri Narendra Modi ji, India has made remarkable strides in enhancing the capacity and efficiency of the ports, reflecting our commitment to realizing the Maritime Amritkal Vision 2047.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో ఏపీ ఫైబర్నెట్ విస్తరణ, కొత్త ఫైబర్నెట్ కనెక్షన్లు ఏర్పాటుపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అనంతరం ఎక్సైజ్ శాఖ, స్వచ్ఛాంధ్రపై సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. అన్నమయ్య జిల్లాలో గత రాత్రి జరిగిన రహదారి ప్రమాదంలో 9 మంది మృతి చెందడం పట్ల రాష్ట్ర governor justice S Abdul Nazeer, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సంతాపం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ప్రమాదానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం తగిన విధంగా ఆదుకుంటుందని తెలిపారు. మరోవైపు రాజంపేట ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు పరామర్శించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
చాలా ఘోర ప్రమాదం జరిగింది. చాలా బాధాకరంగా కూడా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ప్రమాదంలో మొత్తం 9 మంది చనిపోవడం జరిగింది. అందులో 5 మంది ఆడవారు, 4 మగవారు చనిపోయారు. అట్లనే ఇంకొక 5 మందికి కూడా గాయాలు జరిగాయి. అదేవిధంగా ఈ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము అనేది కూడా ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి వారికి వీలైనంత వరకు ప్రభుత్వం తరఫున ఏ విధంగా సహాయం చేయగలమో చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబాల మీద సానుభూతి తెలియజేస్తా ఉన్నా.
ఈగల్ బృందాల ద్వారా రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను రవాణా చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈగల్ బృందాల ద్వారా పాఠశాలలు, కళాశాలల్లో ప్రత్యేకంగా నిఘా ఏర్పాట్లు చేశామని మంత్రి తెలియజేస్తూ,
గవర్నమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా అత్యంత అవరోధమైన గాంజాయిని అరికట్టాలి అని ఒకే ఒక ఉద్దేశంతో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవటం, చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకోవటం, ఎక్కడి నుంచి అయినా గాంజా వస్తుందంటే ఇమీడియట్ గా దాన్ని పట్టుకొని వాళ్ళందరికీ కూడా కేసులు పెట్టడం. 831 డ్రగ్ కేసులు నమోదు చేశాం ఈ రోజుకి. 2114 మందిని అరెస్టు చేయడం జరిగింది. 23,770 కిలోల గంజాయి ప్లస్ 27 లీటర్స్ యాషిష్ ఆయిల్ కూడా పట్టుకోవడం జరిగింది. సో చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాం ఈ విషయంలో. స్కూళ్ళు, కాలేజీల దగ్గర కూడా ఈగిల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకుని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మంగళగిరిని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో 4 కోట్ల రూపాయలతో 5 అధునాతన వాహనాలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళగిరిలోని రహదారులను గుంతలు లేకుండా తీర్చిదిద్దేలా అధునాతన పాట్ హోల్ రోడ్ రిపేర్ వాహనాన్ని, చెత్తను తరలించేందుకు 2 రిఫ్యూజ్ కాంపాక్టర్ మెషిన్ వాహనాలను ఏర్పాటు చేశామని చెప్పారు. స్వచ్ఛ మంగళగిరికి ఈ అధునాతన వాహనాలు దోహదపడనున్నాయని మంత్రి వివరించారు. ప్రజల అవసరాలకు తగినట్లుగా నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ ఈ విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణంతో కనిగిరి పట్టణంతో పాటు పునుగోడు పారిశ్రామిక ప్రాంతంలో విద్యుత్ సమస్య పరిష్కారమవుతుందన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు 12 సబ్స్టేషన్లను మంజూరు చేశామని మంత్రి తెలుపుతూ,
ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటిదాకా 12 సబ్స్టేషన్స్ ఇచ్చాం. లోడు ఆధారంగా, అంటే లోడ్ ఎక్కడ ఉంటే అక్కడ ఆలస్యం చేయకుండా సబ్స్టేషన్స్ ఇస్తాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట 45,000 అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. రైతులు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా ఇస్తా ఉన్నాము. దాంతోపాటు పిఎం కుసుమ్ అని చెప్పి ఎక్కడ సబ్స్టేషన్ ఉంటే, ఎక్కడ 11 kV feeder ఉంటే అక్కడ సోలార్ ప్లాంట్ కట్టి కరెంటు ఉత్పత్తి చేసి దాని ద్వారా సబ్స్టేషన్కి ఇస్తాం అనమాట. కరెంట్ లాసెస్ తగ్గించడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
ప్రముఖ చలనచిత్ర నటి, పద్మభూషణ్ గ్రహీత బి సరోజాదేవి ఈరోజు కన్నుమూశారు. ఆమె వయస్సు 87 సంవత్సరాలు. కర్ణాటకలోని బెంగళూరులో తన నివాసంలో ఈ ఉదయం తుది శ్వాస విడిచారని ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. బి సరోజాదేవి తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎంజి రామచంద్రన్ వంటి నటులతో పలు సినిమాల్లో నటించారు. 1938లో కర్ణాటకలో జన్మించిన సరోజాదేవి 200కు పైగా సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. 1955లో మహాకవి కాళిదాస అనే కన్నడ సినిమాతో చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. 1959లో వచ్చిన పెళ్లి సందడి సినిమాతో తెలుగులో ఆమె తొలిసారిగా నటించారు. పాండురంగ మహత్యం, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, దాగుడు మూతలు వంటి పలు తెలుగు సినిమాల్లో నటించారు. సినీ రంగానికి బి సరోజాదేవి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆమెను 1969లో పద్మశ్రీతో, 1992లో పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. కాగా బి సరోజాదేవి మృతి పట్ల రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సంతాపం వ్యక్తం చేశారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 426 పాయింట్ల నష్టంతో 82,073 వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ 123 పాయింట్ల నష్టంతో 25,026 వద్ద ట్రేడవుతుంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలో వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్యంగా మరియు పశ్చిమంగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విశాఖపట్నంలో బీమ్స్టెక్ పోర్టుల సదస్సును కేంద్ర ఓడరేవులు శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఈరోజు ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈగల్ బృందాల ద్వారా రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. ప్రజల అవసరాలకు తగినట్లుగా నాణ్యమైన విద్యుత్ అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ప్రముఖ చలనచిత్ర నటి బి సరోజాదేవి ఈరోజు కన్నుమూశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు విశాఖపట్నం కేంద్రం నుండి వింటారు.